సర్కారులో హెలికాప్టర్ దుమారం, బరాబర్ హెలికాప్టర్లోనే పోతాం, సిఎస్తో చెప్పించిన వినని మంత్రులు. చాపర్ వినియోగించడాన్ని తప్పుపట్టినటువంటి సీఎం, మంత్రులను నియంత్రించాలని సిఎస్ను ఆదేశించినటువంటి రేవంత్. తాము సీఎం క్యాండిడేట్లమేనని తేల్చి చెప్పిన మంత్రులు తాజాగా నల్గొండకు హెలికాప్టర్లో వెళ్ళినటువంటి కోమటిరెడ్డి. ఇక చూడండి, మంత్రులు ముఖ్యమంత్రి చెప్పినా కూడా విననటువంటి పరిస్థితులు ఉన్నదట. మేము కూడా ముఖ్యమంత్రి కంటే ఎక్కువ సీనియర్లమే, ఇక హెలికాప్టర్లు వాడతాం. ఏడికెళ్ళి హైదరాబాద్ నుంచి వెళ్ళి వరంగల్కి, వరంగల్ నుంచి హైదరాబాద్కి, నల్గొండకి, ఇక యాడికి పోయినా కూడా హెలికాప్టర్లే వాడుతూ ఉన్నారట. ఇక ముఖ్యమంత్రి గారు డైరెక్ట్గా చెప్తే మరి మంత్రులు ఏమన్నా అలుగుతారేమోనని చెప్పి సిఎస్తో చెప్పించినా కూడా వినట్లేదట. సిఎస్తో చెప్పించినా వినట్లేదు. ఇక చూడండి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆరామ్సే హెలికాప్టర్ నుంచి వెళ్ళి ఈడికెళ్ళి హైదరాబాద్ నుంచి నల్గొండకు పోయిండు. మరి మొన్న ఖమ్మం వరదలు వచ్చినప్పుడు దాదాపుగా 9 మంది పొద్దుగాల నుంచి వెళ్ళి సాయంత్రం దాకా అప్పుడు హెలికాప్టర్లు మాత్రానికి రావడానికి పోలేదు. హెలికాప్టర్ అప్పుడు అందుబాటులో లేదు. మంత్రులేమో మీ మస్తు ప్రయత్నం చేసినాం కానీ హెలికాప్టర్లు దొరకలేదు. లాస్ట్కి మనందరం చూసినాం కదా, ఓ జేసీబీ డ్రైవర్ పోయి తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా కాపాడిండు. అంటే రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాల్సినటువంటి బాధ్యత తీసుకుంటే వీళ్ళేమో అప్పుడు హెలికాప్టర్ లేవని చెప్పి ఇక విలాసవంతంగా తిరుగుతూ ఉన్నారు. హైదరాబాద్ నుంచి వెళ్ళి ఇక వాళ్ళ ఖమ్మంకి, నల్గొండకి, వరంగల్ ఎక్కడెక్కడైతే మంత్రులు ఉన్నారో సిఎస్తో చెప్పించినా విననటువంటి పరిస్థితి ఉన్నదట. ఇది చూడండి, CM Revanth Reddy ఇంటి పోరుతో సతమతం అవుతున్నారు. ఒక పక్క ప్రతిపక్ష నేతల విమర్శలు, ఆరోపణలతో దాడి చేస్తుంటే మరో పక్క సొంత పార్టీ నేతల వ్యవహారం ఆయనకు మరింత తలనొప్పిగా మారిందని సచివాలయంలో చర్చ జరుగుతోంది. కేబినెట్ సహచరులు కొంతమంది ఎవరికి వారే యమునా తీరే అన్నట్టుగా ఉన్నారని ఇప్పటికే ప్రచారం జరుగుతున్న విషయం తెలిసిందే. అయితే తాజాగా హెలికాప్టర్ ఈ మంటకు మరింత ఆజ్యం పోసినట్టుగా తెలుస్తుంది. తనతో సమానంగా మంత్రులు కూడా హెలికాప్టర్ వినియోగించడాన్ని సీఎం రేవంత్ రెడ్డికి మింగుడు పడడం లేదని, ఇది తనకు చిన్నతనంగా ఉందని సన్నిహితులతో వ్యాఖ్యానించినట్టుగా ఇక ప్రచారం జరుగుతున్నది. నేనే చక్కగా వాడట్లేరు బాబు, అయినా కానీ నాకు మించి మా మంత్రులు హెలికాప్టర్లు వాడుతూ ఉన్నారు అని చెప్పి చిన్నబోతా ఉంది నా ముఖ్యమంత్రి పదవి అని చెప్పి మరి ఇక ముఖ్యమంత్రి వాళ్ళ సన్నిహితులతో చెప్పుకున్నట్టు ప్రచారం కూడా జరుగుతుంది. ఇక రాష్ట్ర ప్రభుత్వంలో హెలికాప్టర్ పంచాయతీ నడుస్తుందని సమాచారం. సీఎం మంత్రుల మధ్య నిశ్శబ్ద యుద్ధం జరుగుతుందని చర్చ జరుగుతోంది. కొందరు మంత్రులు తమతో సమానంగా హెలికాప్టర్ వాడకంపై CM Revanth Reddy లోలోన మదనపడినట్టు తెలుస్తోంది. సీఎం కుర్చీకి కనీస గౌరవం ఇవ్వడం లేదని సన్నిహితుల దగ్గర వాపోయినట్టు సమాచారం. ఎవరు పడితే వాళ్ళు హెలికాప్టర్ వినియోగించడం ఏంటని చీఫ్ సెక్రటరీ దగ్గర అసహనం వ్యక్తం చేసినట్టు తెలుస్తోంది. వారికి ఈ విషయాన్ని సున్నితంగా చెప్పాలని సిఎస్కు సూచించారని గుసగుసలు వినిపిస్తున్నాయి. ముఖ్యంగా సీనియర్ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి విషయంలో CM Revanth Reddy అసంతృప్తిగా ఉన్నట్టు ప్రచారం కూడా జరుగుతుంది. నిజమే కదా, ఇప్పుడు మంత్రులు హెలికాప్టర్ వాడారనుకోండి, ముఖ్యమంత్రికి ఖచ్చితంగా నామోషిగానే ఉంటుంది, ఖచ్చితంగా నియంత్రించాల్సినటువంటి ప్రయత్నం ఉందనే చెప్తాడు. ఎందుకంటే ఇక ప్రజలంతా చూస్తూ ఉంటారు, అరే హైలైట్ అవుతూ ఉంటారు మంత్రులు అనేటటువంటి అంశం మీద ప్రధానంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఇగో కోమటిరెడ్డి మాత్రానికి ముఖ్యమంత్రి మాట వినట్లేదు. ఇక ఓ పక్క మంత్రి ఉంటే ఓ పక్క ఇక ముఖ్యమంత్రి ఉన్నాడు అంటే లోపల వీళ్ళకి మరి ఇక ఏ రేంజ్లో ఉన్నదో ఒకసారి అర్థం చేసుకోవాలి. ఇక ప్రజాపాలన అనుకుంటా, లేకపోతే ఇచ్చినటువంటి హామీలు గ్యారంటీలు ఇవన్నీ పక్కకు పెట్టి ఇక వీళ్ళు లోపల కుమ్ములాట్లు కాంగ్రెస్ పార్టీలో మరి జరుగుతూ ఉన్నాయి, కాంగ్రెస్ పార్టీలో జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఓ పక్కేమో ఆపోజిషన్లో ఉన్నటువంటి హరీష్ రావు, కేటీఆర్ రోజు ప్రెస్ మీట్లు, ట్వీట్లు, గీ పంచాయతీ ఉన్నది. ఇక లోపల మా మంత్రులతోటి ఈ పంచాయతీలు ఉన్నాయని చెప్పి మరి ఎవరికి ఏం చెప్పాలో అర్థం కాక ముఖ్యమంత్రి సతమతం అవుతా ఉండేది మాత్రానికి మనకి క్లియర్గా కనపడతా ఉంది.